Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్లో మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు women's day, మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి ఎంతమందో మహిళలు రాజకీయాల్లో విజయం సాధించిన మహిళలు ఉన్నారు, మరి క్రీడా రంగాల్లో విజయం సాధించిన మహిళలు ఉన్నారు, అలాగే సినీ రంగాల్లో చక్కటి విజయం సాధించిన మహిళలు అనేక మంది మనకి స్ఫూర్తిదాయకం. మరి వాళ్ళు అంత కష్టాలన్నీ కూడా పురుషాధిక్యత సమాజంలో నెగ్గి మరి ఎంతగానో వాళ్ళ యొక్క ప్రత్యేకతను చాటుకున్నారు. మరి ఎందుకు, ఏ రకంగా వాళ్ళ విజయాన్ని సాధించారు, వాళ్ళ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పవర్ ఏంటి, మరి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఒక మహాకవి అన్నట్టు మానవ జాతి మనుగడకి, మానవ జాతి మనుగడకి ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా అని సి నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు మరి స్ఫూర్తి మనం ఏ మహిళలు కొంత రాజకీయాల్లో కొంత విజయం సాధించిన మహిళల గురించి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా sonia gandhi గారు. మరి sonia gandhi గారు 9th December 1947లో పుట్టారు. 9 నెంబర్ అంటేనే చక్కటి ఫైర్ నెంబర్. మరి ఎన్నో కష్టాలకు తను ఓర్చుకొని తన మహిళా శక్తిని చాటుకున్నారు. రాజకీయాల్లో ధీటుగా నిలబడ్డారు. నిర్భయ చట్టము, పనికి ఆహార పథకము, ఉపాధి హామీ పథకము, ఆర్టీఏ చట్టాలు ఇలాంటివెన్నో కూడా sonia gandhi గారు ప్రవేశపెట్టారు. మరి చాలా క్లిష్ట పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం కోసం తీవ్ర కృషి చేసి మరి తెలంగాణ పెద్దమ్మగా పేరు తెచ్చుకున్నారు. మరి అంతటి శక్తి ఆవిడలో ఎక్కడి నుంచి వచ్చిందంటే 9th December 1947లో పుట్టారు కాబట్టి మరి ఎన్నో ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొని చక్కగా ధీటుగా నిలబడ్డారు. అలాగే టైమ్స్ మ్యాగజైన్ చాలా వరకు ఆవిడ స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల్లో 100 మంది వ్యక్తుల్లో ఒకరిగా వర్ణించారు. అలాగే బ్రిటిష్ స్టేట్స్ మ్యాగజైన్ మరి చాలా వరకు 100 ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్లో తను ఒకరిగా చెప్పారు. అలాగే చాలా వరకు పోప్స్ మ్యాగజైన్ మరి తనకి చక్కటి బిరుదులు ఇచ్చారు. కాబట్టి ప్రపంచంలో స్ఫూర్తిదాయకమైన వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వ్యక్తుల్లో sonia gandhi ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. మరి పురుషాధిక్యత సమాజంలో ధీటుగా నిలబడి మహిళా శక్తిని చాటుకున్నారు. మరి మరొక మహిళా మూర్తి సుష్మా స్వరాజ్ గారు. మరి బీజేపీ అగ్రనేత, ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా చెప్తూ ఉంటారు ఈవిడ్ని. మరి అతి చిన్న వయసు, మరి ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకున్నట్టయితే 14th February 1952. 14 అనే నెంబరే బుధుడిది. మరి గ్రహాలన్నింటిలో కూడా బుధుడు చాలా చిన్న వయస్సు కలిగిన వాడు అంటారు. మరి దానికి ప్రతీకగానే సుష్మా స్వరాజ్ గారు 25వ సంవత్సరంలో మంత్రిగా పనిచేశారు. కాబట్టి అనేక సార్లు అంటే 7 సార్లు పార్లమెంట్కి ఎన్నికయ్యారు. అలాగే తెలంగాణకు సంబంధించిన బిల్లుని పాస్ చేసి మరి తెలంగాణ చిన్నమ్మగా పేరు తెచ్చుకున్నారు. మరి అలాగే రాజకీయాల్లో ధీటుగా పోరాడి తన మహిళా శక్తిని చాటుకున్నారు. మరి మరొక రాజకీయ నాయకుల్లో మనం చెప్పుకోదగ్గది తొలి మహిళా స్పీకర్ మీరా కుమార్ గారు. మరి ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్టయితే 31 మార్చ్ 1945. కాబట్టి తొలి మహిళా స్పీకర్. కాబట్టి ఎన్నో ప్రతికూల పరిస్థితులు, మరి యూపీఏ గవర్నమెంట్లో వచ్చిన ఎన్నో సవాళ్లను, ఛాలెంజెస్ను తను ఎదుర్కొని మహిళా శక్తికి సాటి లేదని చెప్పి చాటుకున్నారు. అలాగే షీలా దీక్షిత్ గారు మరి ఢిల్లీ ముఖ్యమంత్రి, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆవిడ డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం తీసుకున్నట్టయితే 31 మార్చ్ 1938. మరి మరో మహిళా ముఖ్యమంత్రి ముఖ్యంగా తీసుకున్నట్టయితే మరి మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి. అలాగే రాజస్థాన్ ముఖ్యమంత్రి వసుంధర రాజే గారు, మరి స్వర్గీయ మాజీ తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు 24 ఫిబ్రవరి 1948, 24 ఫిబ్రవరి 1948. మరి ఎన్నో క్లిష్ట తమిళనాడు రాజకీయాల్లో నిలబడి మరి స్త్రీ శక్తిని చాటుకున్నారు అని మనం చెప్పవచ్చు. మరి ముఖ్యంగా మొట్టమొదటి తొలి మహిళా ఐపీఎస్ కిరణ్ బేడి గారు మరి 9th June చాలా వరకు 9th June 1947లో పుట్టారు. ఆవిడ కూడా తొలి మహిళా ఐపీఎస్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే పరుగుల రాణి పిటి ఉష గారు కూడా 27th June, ఇక్కడ కాంబినేషన్ చూడండి, ఇద్దరిది 9 నెంబరే, 27 జూన్ 1964 పిటి ఉష గారు కూడా చక్కగా తన ప్రతిభతో, ఆటలతో అందరినీ కూడా అప్పట్లో ఆకట్టుకున్నారు. మరి ఇలా ఎంతమందో చక్కటి మహిళామూర్తులందరూ కూడా మనకి స్ఫూర్తిదాయకం. మరి women's day సందర్భంగా మరి ఈ మహిళామూర్తులందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా ఈ పురుషాధిక్యత సమాజంలో చక్కగా మన యొక్క ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకుండా ముందుకు వెళ్ళాలి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. మన Rajasudha ఛానల్లో అనేక డేట్ ఆఫ్ బర్త్స్ అనాలిసిస్, మరి ఒక మనిషి సక్సెస్ అయ్యారంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే పవరు. మరి ఈరోజు చక్కగా అనేక మహిళా మూర్తుల గురించి, రాజకీయాలు చక్కగా ముందుకు సాగిన మహిళా మూర్తుల గురించి చక్కగా విని చక్కటి స్ఫూర్తిని మీరు అందరూ పొందారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్, వీక్షించండి Rajasudha ఛానల్.